హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raithu Nestham Telangana. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మనము పొలం కోసిన తర్వాత వరి గడ్డి మరియు వరి కొయ్యలు కాల్చడం వల్ల మనకు లాభాలు ఉన్నాయా లేకపోతే కలియ దున్నడం వల్ల లాభాలు ఉన్నాయా అనేది తెలుసుకుందాం. చాలామందికి ఎందుకంటే అసలు వరిగడ్డి తగలబెట్టడం వల్ల మనకు లాభమా లేకపోతే కలియ దున్నడం వల్ల లాభమా, అసలు ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది చాలామందికి ఒక డౌట్గా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే తెలుసు, కానీ ఏంటంటే కొంతమందికి ఎలా చేస్తే బాగుంటుంది, కొంతమందికి ఎందుకంటే కాలబెడితేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే కలియ దున్నుకుంటేనే బాగుంటుంది అనే ఉద్దేశంలో కొంతమంది ఉన్నారు. మనం ఈ వీడియోలో దాని గురించి పూర్తి డీటెయిల్గా తెలుసుకుందాం. మీరు ఖచ్చితంగా ఈ వీడియో ఫుల్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఫుల్ వీడియో చూస్తేనే మీకు పూర్తి డీటెయిల్గా అర్థం కావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫుల్ వీడియో మొత్తం చూడండి. మనము ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. మరియు కొత్తగా మీరు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చాలా మంచి మంచి వీడియోస్ మీకు అందియడానికి చాలా సపోర్టివ్గా ఉంటుంది. మరియు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మీ యొక్క లైక్ ఎందుకంటే చాలామందికి ఎందుకంటే చాలామంది రైతన్నలకు సజెషన్ లోపటికి వెళ్ళడం జరుగుతుంది. మన రెండు రాష్ట్రాల రైతన్నలు మరియు మిగతా రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు రైతన్నలు అందరూ కూడా ఖచ్చితంగా ఉపయోగపడే వీడియో అని నేను చెప్పడం జరుగుతుంది. ముందుగా వరిగడ్డిని కలియదున్నడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయనేది తెలుసుకుందాం. కలియదున్నడం వల్ల కొన్ని రకాల లాభాలు మాత్రం ఉన్నాయి. అవి ఏంటంటే ముందుగా ఆ వరిగడ్డి లోపట మనకు కొన్ని రకాల పోషకాలు ఉండడం జరుగుతుంది. మరియు నైట్రోజన్ అనేది కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. యూరియా శాతం అనేది కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మళ్ళొకటి ఏంటంటే ఈ కలియ దున్నడం వల్ల కార్బన్ కూడా కర్బనం కూడా మనకు భూమి లోపట ఎక్కువగా పెరగడం జరుగుతుంది. మొక్కకు కర్బనం అనేది చాలా మనకు అవసరము. మనం నాటేసిన తర్వాత మొక్క మనకు మంచిగా ఎదగడానికి కానీ లేకపోతే ఆరోగ్యంగా ఉండడానికి కానీ కర్బనం అనేది చాలా అవసరము. మళ్ళీ ఒకటి ఏంటంటే కలియ దున్నడం వల్ల భూమి కూడా గుల్లబారినట్టు కావడం జరుగుతుంది. ఈ గుల్లబారినట్టు కావడం వల్ల మనకు నాటేసిన తర్వాత వేరు వ్యవస్థకు గాలి ప్రసరణ మంచిగా ఉండడం జరుగుతుంది. ఆ గాలి ప్రసరణ మంచిగా ఉండడం వల్ల మొక్క కూడా ఆరోగ్యవంతంగా ఉండడం జరుగుతుంది. మొక్క కూడా మంచి ఎదుగుదల ఉంటుంది. దీనివల్ల ఎందుకంటే మనకు కలియ దున్నడం వల్ల చాలా వరకు లాభాలు ఉన్నాయి. ఈ వరిగడ్డిని కలియ దున్నేటప్పుడు కూడా, పొలం లోపల కలియ దున్నేటప్పుడు కూడా చాలా వరకు ఎందుకంటే కొంతమంది రైతన్నలు ఏం చేస్తారంటే వట్టిగానే వాటర్ వేసేసి కలిపి ఆల్రెడీ దున్నేస్తారు. అట్లా దున్నడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి మనకు. అట్లా ఖచ్చితంగా దున్నద్దు. అట్లా దున్నడం వల్ల ఏమవుతుందంటే మీరు ఇప్పుడు దున్నడం వల్ల మిక్స్ అవుతుంది గడ్డి, ఎందుకంటే అడుక్కెళ్ళిపోతుంది. మళ్ళీ అది డీకంపోజింగ్, అది ఎందుకంటే మురగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక వారం రోజులలో ఏంటంటే మనకు మురుగు వాసన వస్తూ ఉంటుంది. వారం రోజులలో వట్టిగా మురుగు వాసన వస్తా అంటే మీరు అనుకుంటారు గడ్డి మురిగిందంటారు అనుకుంటారు, కానీ అంత తొందరగా గడ్డి మురుగది చాలా. ఎందుకంటే హీట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అది తొందరగా అంత తొందరగా మురుగది. దానివల్ల ఏమవుతుందంటే మీరు నాటేసిన తర్వాత ఆ డీకంపోజింగ్ స్టార్ట్ అయిన తర్వాత, ఆ మురుగుడు స్టార్ట్ అయిన తర్వాత గ్యాస్ రిలీజ్ అవుతుంది. ఆ వేరు వ్యవస్థకు ఆ గ్యాస్ రిలీజ్ అయిన తర్వాత మొక్క ఎదగకపోవడము, దానివల్ల ఎందుకంటే మనకు స్టంటెడ్ గ్రౌత్ అంటే పెరుగుదల సరిగా ఉండకపోవడము, అక్కడక్కడ ఎందుకంటే ఎర్రగా మారడము, ఆ వరి కూడా ఎర్రగా మారడము, లేకపోతే పసుపుగా రకంగా మారడము అలా జరుగుతుంది. దానివల్ల ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఎందుకంటే కలిపి దున్నేటప్పుడు ఒక ఎకరానికి రెండు సూపర్ బస్తాలు కానీ, లేకపోతే మనకిప్పుడు వేస్ట్ డీకంపోజింగ్ బ్యాక్టీరియా పౌడర్ అనేది కూడా మనకు అందుబాటులో ఉంది. అది ఒక ఎకరానికి ప్రొపేల్ అని ఉండడం జరుగుతుంది. అది ఒక ఎకరానికి రెండు కిలోలు ఉసుకలు కలుపుకొని మనము వాటర్ వేసిన తర్వాత దున్నుకునేది ఉంటే మనకు ఖచ్చితంగా మంచి, ఎందుకంటే ఒక ఎరువులాగా తయారవుతుంది మంచిగా మురిగి. అది ఒక మనకు నాటేయడానికి ఒక ఇరవై రోజుల ముందు నుంచేలే మనము దున్నుకున్నట్టయితే చాలా మంచిగా ఉంటుంది. వట్టిగా ఖచ్చితంగా ఎందుకంటే మీరు దున్నద్దు. వట్టిగా దున్నడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. మళ్ళీ మీరు నాటేసిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది, పొలం ఎదగకపోవడము, దానివల్ల మళ్ళీ మీరు ఏమో మందులు చల్లడం, మందులతోటి కూడా కవర్ కాదు. దాని తర్వాత మళ్ళీ మీదికెళ్ళి స్ప్రే చేసడం, ఏమో రోగం వచ్చిందని స్ప్రే చేయడం, ఆ స్ప్రే చేయడం వల్ల కూడా ఎలాంటి లాభాలు ఉండవు. కాబట్టి ఖచ్చితంగా ఒక ఎకరానికి రెండు సూపర్ బస్తాలు కానీ, లేకపోతే వేస్ట్ డీకంపోజింగ్ బ్యాక్టీరియా పౌడర్ అనేది కూడా దొరకడం జరుగుతుంది. అదైతే ఒక ఎకరానికి రెండు కిలోలు అలా మనం కలిపి చల్లుకొని దున్నుకోవడం వల్ల మనకు మంచిగా మురిగి ఒక ఎరువులాగా తయారవుతుంది మనకి. ఎందుకంటే పచ్చి రొట్టె లెక్క జనుము కానీ జీలుగలాగా కానీ అంత తొందరగా మురగడానికి మనకు ఛాన్స్ లేదు. ఎందుకంటే చాలా హీట్ జనరేట్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మనకు ఎస్ఎస్పి కానీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ కలిపి, లేకపోతే ప్రొపేల్ కానీ కలిపి చల్లుకోవాలి. ఇప్పుడు మనము వరిగడ్డిని మరియు కొయ్యలను, వరి కొయ్యలను తగలబెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయనేది తెలుసుకుందాం. ఖచ్చితంగా తగలబెట్టడం వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి.
ఎందు గురించి అంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు, ఇప్పుడున్న రోగాలు, ఈ తెగుళ్ళ వల్ల ఖచ్చితంగా తగలబెట్టడం వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంది. అదేంటిది అనేది తెలుసుకుందాం. మనము పొలం నాటేసిన తర్వాత లాస్ట్ వరకు పొలం కోత కోసే వరకు ఇప్పుడున్న పరిస్థితులు చూసుకుంటే చాలా రకాల తెగుళ్ళు, బ్యాక్టీరియాసు, ఫంగసు, చాలా రకాల పురుగులు, ఇవన్నీ ఎందుకంటే చాలా రకాల అటాక్ కావడం జరుగుతుంది. దీని తర్వాత మనము పొలం కోసిన తర్వాత ఆ బ్యాక్టీరియా కానీ, ఫంగస్ కానీ, ఆ తెగుళ్ళు కానీ, ఆ దాని శిలీంధ్రాలు కానీ, పురుగులు కానీ ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మళ్ళీ భూమి లోపలికే వెళ్తున్నాయి. భూమి లోపల నిద్రావస్థ లోపల ఉండడం వల్ల దాని తర్వాత మనము పొలము దున్ని మళ్ళీ నాటేసిన తర్వాత దాని సమయం, దాని అనుకూలమైన సమయం చూసుకొని ఖచ్చితంగా మళ్ళా మనకు వరి మీద అటాకు కావడం జరుగుతుంది. అందు గురించి ఎందుకంటే మనము కాలబెట్టడం వల్ల లాభం ఉంది. కాలబెట్టడం వల్ల ఎందుకంటే మనకు చాలా రకాల పొలం లోపట గడ్డి ఎంతో కొంత, ఎందుకంటే కొన్ని రకాలు, ఎందుకంటే మనము గడ్డి మనము కలుపు కలిసిన తర్వాత కూడా కొన్ని రకాల గడ్డి ఉంటుంది. మనం పొలం కోసేటప్పుడు కూడా ఆ గడ్డి విత్తనాలు కూడా పొలం లోపల మొత్తం స్ప్రెడ్ కావడం జరుగుతుంది. ఆ గడ్డి విత్తనాలు కూడా కొన్ని ఏంటంటే నిద్రావస్థలు ఉంటాయి, కొన్ని ఎందుకంటే మళ్ళీ దాని తర్వాత మనము నాటేసిన తర్వాత అవి కూడా మొలవడం జరుగుతుంది. ఈ కాలబెట్టడం వల్ల ఏమవుతుందంటే చాలా రకాల గడ్డి విత్తనాలు కూడా కాలిపోతుంది, బ్యాక్టీరియా కానీ, ఫంగస్ కానీ, ప్యూపాస్ కానీ, దాని పురుగులు కూడా చాలా రకాల, ఎందుకంటే అన్ని రకాల పురుగులు కానీ తెగులు కానీ మొత్తం కూడా ఆ వేడికి చనిపోవడం జరుగుతుంది. ఈ చనిపోవడం వల్ల ఎందుకంటే మనకు నెక్స్ట్ మళ్ళీ ఎందుకంటే మనకు రాకుండా ఉండడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఖచ్చితంగా ఎందుకంటే మనకు ఆ పాంపొడి తెగులు కానీ, లేకపోతే అగ్గి తెగులు కానీ, లేకపోతే మానిపండు కాటక తెగులు కానీ, ఇలాంటి తెగుళ్ళు, లేకపోతే మొగి పురుగు కానీ, ఇలాంటి ఆల్రెడీ పురుగు కానీ తెగుళ్ళు కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏంటంటే నెక్స్ట్ మళ్ళా పంటకు ఖచ్చితంగా అవి రావడం జరుగుతుంది. మనకు చాలా వరకు ఎందుకంటే వ్యవసాయ అధికారులు కూడా చెప్తుర్రు, ఒక పంటకు ఆల్రెడీ మనకు వచ్చినాయంటే దాని అవశేషాలు ఖచ్చితంగా మన భూమి లోపల ఉంటాయి. భూమి లోపల ఉన్నప్పుడు నెక్స్ట్ పంట వేసిన తర్వాత ఖచ్చితంగా అవి రావడం జరుగుతుంది. దీన్ని ఎందుకంటే కాలబెట్టుకోవడం వల్ల చాలా రకాల ఈ ఫంగస్ కానీ, బ్యాక్టీరియా కానీ, పురుగులు కానీ ఇవన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కాలబెట్టడం కూడా ఒక పద్ధతి ప్రకారం, ఎందుకంటే మనము హార్వెస్టర్ మనం కోసిన తర్వాత ఆ కుప్పలు కుప్పలు ఉంటాయి ఉంటాయి కాబట్టి ఆ కుప్పలు కుప్పల వల్ల అట్లా కాలబెట్టడం వల్ల నష్టం ఉంది. ఎందుకంటే అట్లా కాలబెట్టద్దు ఖచ్చితంగా. ఎందుకంటే గడ్డిని మొత్తము అటు ఇటు మనము ఒక లేయర్ లాగా మొత్తం మడి మొత్తం ఒక లేయర్ లాగా ఫామ్ చేసి దాని తర్వాత కాలబెట్టడం వల్ల ఏంటంటే హీట్ అనేది ఎక్కువ జనరేట్ కాదు, తక్కువ హీట్ జనరేట్ అవుతుంది. కాబట్టి దానివల్ల భూమి లోపల కూడా ఎలాంటి భూమికి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం ఎందుకంటే ఒకటే కాడ కుప్పలెక్క చేసి కాలబెట్టడం వల్ల హీట్ అనేది ఎక్కువ హీట్ అనేది జనరేట్ అవుతుంది. మ్యాక్సిమం ఏంటంటే మన సాయిల్ లోపల ఒక ఫార్టీ నుంచి వెళ్ళి ఒక హండ్రెడ్ డిగ్రీ టెంపరేచరు హీటుకు ఇబ్బంది ఏం లేదు. దానికంటే ఎక్కువ హీట్ మనకు మనం చేయడం వల్ల భూమి లోపల మనకు ఏంటంటే కొంచెం మేలు చేసే బ్యాక్టీరియాస్ ఉంటాయి కాబట్టి దానివల్ల ఎందుకంటే మనకి ఇబ్బంది అవుతుంది చాలా వరకు. ఎందుకంటే ఒక లేయర్ లాగా ఫామ్ చేస్తే ఇలాంటి మనకు ఫంగస్ కానీ తెగులు కానీ చాలా వరకు మనకు చనిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ పంటకు మనకు రాకుండా ఉండడం జరుగుతుంది. కాలబెట్టడం వల్ల కూడా ఎలాంటి లాభాలు ఉన్నాయనేది కూడా మనం వివరించడం జరిగింది. కాలబెట్టడం వల్ల ఇప్పుడున్న రోజులలో ఖచ్చితంగా ఎందుకంటే లాభాలు ఉన్నాయి. వెనకటికి ఎందుకంటే ఒకప్పుడు అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు, ఇప్పుడున్న రోగాలు, ఇప్పుడున్న తెగుళ్ళు చాలా రకాల ఎందుకంటే తెగుళ్ళు కానీ పురుగులు కానీ చాలా అటాక్ అవుతున్నాయి కాబట్టి కాలబెట్టడం వల్ల మనకు లాభాలు ఉన్నాయి. ఆ కాలబెట్టుడు కూడా ఏంటంటే ఒక పద్ధతి ప్రకారం కాలబెట్టాలి. ఇష్టానుసారంగా కాలబెడితే మాత్రం దాంతో నష్టం ఉంటుంది. కాబట్టి నేను చెప్పినట్టు ఖచ్చితంగా ఇలా కాలబెడితే మాత్రం చాలా లాభాలు ఉన్నాయి అనేది చెప్పడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మీ ఒక లైక్ ఏంటంటే చాలామంది రైతన్నలకు సజెషన్ లోపటికి వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.